Hi, నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటని అనుకుంటున్నారా? ఈరోజు అయితే రిసెప్షన్ ఉండే అనమాట. సో మా ఫ్యామిలీ అందరం కలిసి అయితే, నేను శివ అందరం కలిసి అయితే రిసెప్షన్కి అయితే వెళ్ళిపోయాం అనమాట, నా ఫ్రెండ్ వాళ్ళదనమాట. సో ఇక్కడైతే three sixty selfie video booth అయితే పెట్టేశారనమాట. సో అందరైతే క్యూ కట్టేశారు. సో నేను ట్రై చేద్దామని చెప్పేసి నేను కూడా ట్రై చేసేసాను. చాలా బాగా వచ్చింది. ఒకవేళ మీకు కూడా కావాలి అనుకుంటే ఆప్షన్ వాళ్ళు ఇచ్చారు, చూడ చూడాలనుకుంటే చూడండి. అండ్ నా శారీ ఎలా ఉందో మాత్రం కంపల్సరీగా కామెంట్ చేసేసేయండి. అండ్ వీడియో నచ్చితే అయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much.